తెలుగు జాతి అంటే మనకి పౌరుషం ఎక్కడ లేని పౌరుషం మనలో ఉంది ఆత్మ గౌరవం అనేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది మనకి ఎందుకంటే రెండు వేల ఇరవై మూడున జరిగిన ఒక గతంలో మళ్ళీ పౌరుషంతో మీరందరూ పైకి వేసి ఉద్యమించి మీరు మీకోసం పోరాడారు మీ రాష్ట్ర కోసం ఇది మళ్ళీ మనం జీవితంలో అన్ని చూడగలుగుతామో లేదు నిత్యం ప్రజల కోసం శ్రమించే జీవి ప్రజల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన అరెస్ట్ అయిన సమయంలో దేశ విదేశాల్లో యావత్ ప్రపంచంలో మనల్ భారతదేశంలో ఎక్కడ తెలుగు వాడున్నా కూడా అతను లేసి బయటి వచ్చి పోరాడారంటే వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం అదే కాదు ఆయన చిన్న విత్తనం వేసారు అదే ఒక మహావృక్షం లాగా పెరిగి పది మందికి లక్షలాది మందికి జీవితాల్లో వెలిగించింది అది ఆ ఐటీ రంగం ఒకసారి అందరూ ప్రపంచం కూడా అంత ముందుకెళ్ళలేదు ముందన మన భారతదేశంలో ఐటీ రంగం గురించి ఎవరు మాట్లాడే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి విజన్ ట్వంటీ ట్వంటీ లో పెట్టి అది ముందుకు తీసుకెళ్లారు ఇప్పుడు మీరందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు అదే ఆయన కోరింది అదే ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం ఆయన తీసుకొచ్చింది కోరింది కూడా